కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా సిడిపిఓ ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారులు తిరుపతమ్మ సమక్షంలో నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాన్ని అంగన్వాడీ కార్యకర్తలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంలో ఆమె తెలిపారు.
రైతు వేదికలో 2 బ్యాచ్లుగా ఒక బ్యాచ్కి 100 మంది చొప్పున ఈరోజు పోషన్ బి పడాయి బి మీద ట్రైనింగ్ క్లాస్ ఇవ్వడం జరిగింది. సూపర్వైజర్స్, అంగన్వాడీ టీచర్స్ అందరూ 3 మండలాలను కలిసి 2 బ్యాచెస్గా చేయడం జరిగింది. చేసి ఈరోజు మేము వాళ్ళకు training class 3 days training class ఈరోజు మేము ఫస్ట్ డే పూర్తి చేయడం జరిగింది. రేపు సెకండ్ డే, థర్డ్ డే కూడా 2-3 రోజులు. పడాయి అంటే పిల్లలకు పోషణ ఎలా ఉండాలి, పిల్లలకు మనం ప్రీ స్కూల్ విద్య మీద ఇవ్వడం జరిగింది. పోషణ అంటే చిన్న మనము 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు పుట్టినప్పటి నుండి 6 సంవత్సరాల వరకు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, తర్వాత ఆటపాటల ద్వారా ఎలా విద్య నేర్పించాలి. పడాయి బి పోషణ్ బి అంటే పోషణ ఉండాలి మనకు పిల్లలకి, చదువు అనేది కూడా చిన్నప్పటి నుండి మనము మా అంగన్వాడీ స్కూల్లో ఆటపాటల ద్వారా నేర్పించడం గురించి టీచర్స్కు ట్రైనింగ్ నుండి 6 ఇయర్స్ పిల్లలు, అందులో ఏంటంటే 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకి మేము బాలామృతం ఇవ్వడం జరుగుతుంది. నెలకు ఒక ప్యాకెట్ 2.5 అంటే 2.5 కేజీలు వాళ్ళకు 16 ఎగ్స్ నెలకి, అంటే ఒకసారి ఒక బ్యాచ్లో 8, మళ్ళీ ఇంకొకసారి 8, 16 ఎగ్గులు ఇవ్వడం జరుగుతుంది. 3 to 6 years పిల్లలకి మా అంగన్వాడీ స్కూల్లో ప్రీ స్కూల్లో జరుగుతూ వాళ్ళకి రోజు డైలీ భోజనం ఇవ్వడం జరుగుతుంది. గర్భిణీ బాలింతలకు కూడా ఆరోగ్య లక్ష్మి కింద భోజనం ఇవ్వడం. ఇచ్చే ట్రైనింగ్ టీచర్స్ నేర్చుకొని మా అంగన్వాడీ సెంటర్లో కూడా అది అమలు చేయాలి. చేయడం అంటే వాళ్ళకి ఇవన్నీ చేయడం తెలుసు, ఏంటంటే మళ్ళీ ఒకసారి వాళ్ళకు గుర్తు తేవడం కోసం మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రతి ఒక్కటి వాళ్ళ సెంటర్లో ఏం చేయాలనేది వాళ్ళకి తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి వాళ్ళకు గుర్తు చేయడం కోసం ఈ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. పోషణ్ బి పడాయి బి అనేది అది ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా అమలు చేస్తున్నాం. సూచనల మేరకు ఈ 3 డేస్.